కరివేపాకు అయితే ఇక్కడ ఆస్ట్రేలియా వాళ్ళకి బంగారం లాగా డాలర్కు గిన్నె ఆకులు పెట్టిస్తారంట అండి. ఇన్ని ఇన్ని కూడా ఉంటావు ఉండవు ఉంటాయా ఇన్ని ఆకులు? ఇన్ని కూడా ఉండవు, ఇంట్లో తక్కువనే ఉంటాయి, ఒకటి రెండు ఆకులు. మొన్న సిడ్నీ పోయినప్పుడు ఇంటి పక్కన వాళ్ళకు చెట్టు ఉందంట, తీసుకెళ్ళండి అమ్మా అని ఇస్తే తీసుకొని వచ్చినాము. అయితే దీన్ని ఇట్లా డబ్బాలో కింద పేపర్, టిష్యూ పేపర్ వేసి పేపర్ మీద ఇట్లా కరివేపాకు వేసి చుట్టి పెడితే ఎక్కువ రోజులు ఉంటుందని ఇట్లా పెట్టుకుంటామండి. ఫ్రెండ్ వాళ్ళకు కూడా ఇద్దామని చెప్పి చాలా తీసుకొచ్చినాము. ఆ రోజు దిగి గబగబాని ఎవరింట్లోకి వచ్చేసినాము. అక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి వేయడానికి టైం మర్చిపోయినాం యాక్చువల్గా. ఇక రేపు ఎల్లుండి, రేపు సండే తీసుకెళ్ళి ఇవ్వాలి వాళ్ళకు. ఇట్లా ఆకంతా పెట్టేసి మళ్ళీ మీదికెళ్ళి కూడా మళ్ళీ టిష్యూ పేపర్లు ఇట్లా పెట్టేస్తే డబ్బాలో పెట్టి మూత పెడితే ఎక్కువ రోజులు ఉంటుంది. మామూలుగా డబ్బా లేకపోయినా కాటన్ క్లాత్లో లేకపోతే మన పిల్లలవి టీ షర్ట్స్ ఉంటాయి కదా, ఆ టీ షర్ట్లలో కూడా చుట్టి పెడితే చాలా రోజులు ఉంటుందండి కరివేపాకు.